Pura Local.
Welcome to Pura Local. ఫిరాయింపు ఎమ్మెల్యేల పిటిషన్ పై అనూహ్య తీర్పు వచ్చింది. ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంలో దాఖలైన పిటిషన్లపై Telangana Speaker గడ్డం ప్రసాద్ ఎవరు ఊహించని తీర్పు వెలువరిచారు. తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరకపూడి గాంధీపై దాఖలైన అనర్హత పిటిషన్లను కొట్టివేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఐదుగురు ఎమ్మెల్యేల పార్టీ మారినట్లు ఆధారాలు చూపలేకపోయారని తీర్పులో పేర్కొన్నారు. అనర్హత వేటుకు తగిన ఆధారాలు లేవని, సాంకేతికంగా ఆ ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీలోనే ఉన్నట్లు స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నుంచి అసెంబ్లీకి ఎన్నికై పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారంటూ మొత్తం పది మంది ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ అనర్హత పిటిషన్లు దాఖలు చేయగా స్పీకర్ ఈ తీర్పును వెలువరిచారు. బీఆర్ఎస్ నుంచి స్వచ్ఛందంగా వెలుతిరిగినట్లు ఆ పార్టీ దాఖలు చేసిన అనర్హత పిటిషన్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. స్పీకర్ ఉత్తర్వులను శాసనసభ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నట్టు అసెంబ్లీ కార్యదర్శి ఒక ప్రకటన విడుదల చేశారు. అందరి వాదనలు విన్నాకే రాజ్యాంగంలోని పదో షెడ్యూల్ నియమావళిని అనుసరించి తెల్లం వెంకట్రావుపై B R S M L A K P Vivekananda speaker ఎదుట అనర్హత పిటిషన్ దాఖలు చేశారు. అదే తరహాలో మిగిలిన వారిపై చింతా ప్రభాకర్ పిటిషన్ దాఖలు చేశారు. తాము దాఖలు చేసిన అనర్హత పిటిషన్లను స్పీకర్ డిస్మిస్ చేయడాన్ని బీఆర్ఎస్ నేతలు తప్పుబట్టారు. ట్రిబ్యునల్ చైర్మన్ గా స్పీకర్ నిర్ణయాన్ని తమ పార్టీ వ్యతిరేకిస్తుందని కూడా అన్నారు. ఎమ్మెల్యేలు పార్టీ మారినా ఏమీ కాదని గతంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను స్పీకర్ నిర్ణయం బలపరిచేదిగా ఉందని చెప్పారు. కాంగ్రెస్ కార్యకలాపాల్లో బహిరంగంగా పాల్గొంటున్న ఫిరాయింపు ఎమ్మెల్యేల పట్ల స్పీకర్ నిర్ణయంపై బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తోందన్నారు. తాము మరో ఐదుగురు ఎమ్మెల్యేలపై దాఖలు చేసిన పిటిషన్లపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పడం లేదన్నారు. స్పీకర్ నోటీసులకు ఇప్పటి వరకు స్పందించని దానం నాగేందర్, కడియం శ్రీహరిని వెంటనే అనర్హులుగా ప్రకటించాలని పేర్కొన్నారు. తాము దాఖలు చేసిన పిటిషన్లను ఏ ప్రతిపాదికన డిస్మిస్ చేశారో వెల్లడించాలని కోరిన స్పీకర్ స్పందించడం లేదన్నారు. సుప్రీంకోర్టు విధించిన గడువును దృష్టిలో పెట్టుకుని అనర్హత పిటిషన్లపై స్పీకర్ వెలువరిచిన నిర్ణయం తూతూ మంత్రంగా ఉందని, దీనిపై తాము హైకోర్టును ఆశ్రయిస్తామని తెలిపారు. జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి అందిన ఆదేశాలనే స్పీకర్ నిర్ణయంగా వెలువరిచారని విమర్శించారు. స్పీకర్ నిర్ణయంపై న్యాయ పోరాటంతోనే తమకు న్యాయం జరుగుతుందని ఆ బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. తాజాగా స్పీకర్ గడ్డం ప్రసాద్ ఇచ్చిన నోటీసులకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పందించారు. తాను బీఆర్ఎస్ పార్టీ సభ్యునిగానే ఉన్నానని, తాను కాంగ్రెస్ సభ్యత్వం తీసుకోలేదని స్పీకర్కు లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. ఆయన ఇచ్చిన సమాధానాన్ని స్పీకర్ ఎదుట అనర్హత పిటిషన్ దాఖలు చేసిన కేపీ వివేకానంద కూడా అందజేశారు. కడియం ఇచ్చిన సమాధానాలపై ఈ నెల పంతొమ్మిదిలోగా అభ్యంతరాలు ఉంటే వ్యక్తం చేయాలని స్పీకర్ గడువు విధించినట్టు సమాచారం. కడియంపై విచారణకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేందుకు చివరి నిమిషంలో ఆయన సమాధానాన్ని అందజేశారని బీఆర్ఎస్ ఆరోపించింది. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై దాఖలైన పిటిషన్లను స్పీకర్ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదిన ఆ ముగ్గురిపై దాఖలైన పిటిషన్లపై నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది.
Pura Local.